Hello everyone, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో rathasapthami pooja పూర్తి విధానం గురించి తెలుసుకుందాం. దాంతోపాటు ఏ నైవేద్యం పెట్టాలి, ఈరోజు చేసుకోవడం కుదరని వాళ్ళు ఏ రోజు చేసుకోవాలి అనే దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఆల్రెడీ నేను వీడియోస్ పెట్టానండి. ఇది నేను మా ఇంట్లో చేసుకున్న తర్వాత పెడుతున్నటువంటి వీడియో అండి. నాకు ఇంకా ఆ రోజే పెట్టడం అనేటువంటిది వీలు పడలేదండి. అందుకనే నేను ఈరోజు ఈ వీడియోని అప్లోడ్ చేస్తున్నానండి. పూజ చేసుకోవడానికి సూర్యోదయానికంటే ముందుగానే నిద్రలేసి స్నానం అయితే చేయాలండి. 7 జిల్లెడ ఆకులతోటి కానీ, 7 చిక్కుడు ఆకులతో కానీ అవి వాటర్లో వేసుకొని కానీ తల మీద పెట్టుకొని కానీ మీరు స్నానం అనేటువంటిది చేయాలి అండి. లేకపోతే రేగు పండ్లనైనా మీరు ఉపయోగించి 7 అనేటువంటిది ఇక్కడ ప్రత్యేకమండి. సో అలా మీరు స్నానం అనేటువంటిది చేసుకొని ఇంకా అన్ని పనులు ముగించేసుకున్న తర్వాత ఈ విధంగా ఇంటి ముందు అయితే చక్కగా ముగ్గు అయితే వేసుకోవాలండి. పసుపు కుంకుమలతోటి గడపను అలంకరించుకోవాలి. తర్వాత మెయిన్ అండి, ఈ rathasapthami రోజు మనము రాగి చెంబులో నీళ్లు తీసుకొని అందులో కొన్ని అక్షంతలు, అంటే ఆ అక్షంతలు అంటే ఎరుపు రంగు అక్షంతలు, కొన్ని ఎరుపు రంగు పుష్పాలు అనేటువంటివి వేసి సూర్యభగవానికి అర్ఘ్యం అనేటువంటిది సమర్పించాలండి. ఈ అర్ఘ్యం సమర్పించేటప్పుడు ఒక 12 నామాలు అయితే చదువుకోవాలండి. ఒక్క నామం చదువుతూ ఒకసారి వాటర్ని వదలాలండి. అలా 12 నామాలు చదువుకోవాలి. నేను ఆ వీడియో కూడా డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఆల్రెడీ నేను దానికి సంబంధించిన వీడియో అనేటువంటి చేశానండి. నేనైతే ఈ విధంగా అర్ఘ్యం అయితే సమర్పించేసానండి. దాని గురించి నేను వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. అర్ఘ్యం సమర్పించిన తర్వాత మనము తులసమ్మ దగ్గర కానీ లేకపోతే ఎక్కడైనా మేడ మీద సూర్యకిరణాలు అయితే ఎక్కడ పడతాయో అక్కడ మీరు రథం అనేటువంటిది ముగ్గుతోటి వేసుకోవాలండి. వేసుకొని ఈ పూజ అయితే మీరు మొదలు పెట్టుకోవాలండి. నేనైతే ఇక్కడ తులసమ్మ ముందు నేను ఈ పూజ అయితే చేస్తున్నాను. అందుకే ఇక్కడ నేను రథము అనేటువంటిది వేశానండి. మీకు అలా లేకపోతే మీకు బాల్కనీలో గిట్లా ఎక్కడైతే మీకు సూర్యకిరణాలు పడతాయో అక్కడ మీరు ఈ పూజ అనేటువంటిది మీరు చేసుకోండి. ఇంకా తర్వాత అక్కడ రథం అనేటువంటిది వేసుకున్నాను. ఇంట్లో దీపారాధన చేసుకున్నానండి. తర్వాత ఇక్కడ నేను నైవేద్యం పాలు పొంగించేసి నైవేద్యంగా పరమాన్నం వండుతున్నానండి. చెరుకు గడ్డను యూజ్ చేయాలి మనం కలపడానికి, గంట అనేటువంటిది వాడకూడదండి. సో ఇంకా తర్వాత దాంతోపాటు ఇంకా నేను ఇక్కడ పాయసం కూడా చేశానండి. ఈ పాయసం అనేటువంటిది ఎందుకు పెట్టాలి నైవేద్యంగా అంటే, నేను ఇక్కడ స్టవ్ మీద వెలిగించాను కదండి. యాక్చువల్లీ మనము పిడికలతోటి చేయాలి నైవేద్యం అయితే. మనకి ఇంకా సిటీలో కాబట్టి పిడకలు అనేటువంటి వాటి మీద చేయడం కుదరదు కాబట్టి నేను ఒక చిన్న పిడకను మాత్రము స్టవ్ కింద ఇక్కడ పెట్టేస్తానండి. అది చిన్న వీడియో అనేటువంటి మిస్ అయింది. లేకపోతే చిన్నగా మీరు ఆరతి కర్పూరం బిళ్ళైనా పెట్టుకుని మీరు నైవేద్యం అనేటువంటిది వండుకోవచ్చండి. శివుడు సూర్యభగవానునికి ఇచ్చినటువంటి శాపం వలన అంటే పండ్లు అనేటువంటివి ఊడిపోతాయండి. దానికి కథ ఉంటుంది, అది మనం నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందామండి. సో అప్పుడు ఏం చెప్పాడంటే శివుడు సూర్యభగవానునికి, ఎవరైతే rathasapthami pooja చేసుకుంటారో వాళ్ళు ఈ పాయసం సమర్పించినట్లయితే ఆ పాయసం తిన్న నీకు పండ్లు వస్తాయి, ఊడిపోయినటువంటి పండ్లు వచ్చి ఆ పండ్లు నీకు సంవత్సరం మొత్తము ఉంటాయి. నీ ఎవరైతే నీకు ఏ భక్తురాలు అయినా ఏ భక్తుడైనా నీకు పాయసం అయితే సమర్పించడో నీకు పండ్లు అనేటువంటి రావు అని చెప్తాడు అన్నట్టు. సో అందుకోసమని ఖచ్చితంగా మనము ఈ నైవేద్యం కనుక మనం సూర్యభగవానికి మనం సమర్పించినట్లయితే అప్పుడు ఆయనకు పండ్లు అనేటువంటివి వచ్చి ఆయనే మనల్ని అనుగ్రహిస్తాడు అని కథలలో ఉంది అండి. సో అందుకోసమని ఖచ్చితంగా పాయసాన్ని నైవేద్యంగా పెట్టాలి. నేను చిక్కుడుకాయ కర్రీ కూడా వండానండి దాంతోపాటు. ఇంక ఇక్కడ పూజ మొత్తం చేసుకున్నానండి. పూజ మొత్తం రథం అనేటువంటి తయారు చేశాను చిక్కుడుకాయలతోటి. 7 చిక్కుడుకాయలతో రథం తయారు చేసి అక్కడ అందులో సూర్యభగవాన్ని పెట్టానండి ప్రతిమను. నేను మళ్ళీ దీన్ని పూజ అయిపోయిన తర్వాత ఎక్కడ పెడతాననేది కూడా మీకు చెప్తానండి. ఇంకా ఈ విధంగా మొత్తము ఇక్కడ గోధుమలు తోటి నేను దీపారాధన అనేటువంటిది చేశానండి. గోధుమల మీద పెట్టాను నేను. ఇందులో ఎరుపు రంగు వత్తులు వేసానండి. 7 ఎరుపు రంగు వత్తులు వేసి దీపారాధన అనేటువంటిది చేశానండి. ఫస్ట్ అయితే గణపయ్యను పూజించుకున్నాను అక్షంతలు పసుపు కుంకుమలతోటి. ఇంకా తర్వాత ఇక్కడ మొత్తం ప్రతి ఒక్క దగ్గర నేను మొత్తం 7 పుష్పాలు సమర్పించానండి. 7 అనేటువంటిది ప్రత్యేకమని చెప్పాను కదా. సో 7 అనేటువంటి నేను పుష్పాలను సమర్పించాను. మనము యాక్చువల్లీ కథ ప్రకారం అయితే ఏం చేయాలంటే జిల్లేడు ఆకుల మీద దీపారాధన చేయాలి. సో నాకు అవి జిల్లేడు కానీ చిక్కుడు ఆకులు కానీ నాకు దొరకలేదని అందుకోసమే నేను తమలపాకులలో ఈ దీపారాధన అనేటువంటిది చేశానండి. చేసి పూజ అయితే చేసుకున్నానండి. ఏ పూజకైనా ఫస్ట్ మనం గణపతిని ఆరాధించాలి, తర్వాత మనం పూజలోకి వెళ్ళిపోవాలండి. ఇంకా ధూపం దీపం నైవేద్యం అన్నీ సమర్పించాను. ఇక్కడ నైవేద్యంగా పాయసం అయితే చేశానండి. పాయసం చేసి దాంతో పాటుగా బెల్లన్నం కూడా వండానండి. అందులో ఇలాచీలు అయితే నేను ఏం వేయలేదండి, అవి కూడా భగవంతునికి సమర్పించేశాను.
ఇంకా అంటే సూర్యకిరణాలు, నేను సూర్యుడు రాకముందుకే పూజ అంతా అయిపోయిందండి. ఇంకా సూర్యుడు వచ్చిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, సూర్యకిరణాలు పడుతున్నాయి. అప్పుడు ఇంకా నేను ఇక్కడ మొత్తం ఇంట్లో చేసిన పాయసం కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశానండి. ఈ సూర్యకిరణాలు పడినటువంటి పాయసం మనం తీసుకోవడం వలన, ఈ నైవేద్యం మనం తినడం వల్ల మనకు ఆరోగ్యం అనేటువంటిది చక్కబడుతుంది, ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు అనేటువంటివి కలుగుతాయి అనేటువంటిది ఉందండి కథలో. ఇంకా నేను మొత్తము 7 వత్తులతో దీపారాధన చేశాను కదండి, అది మొత్తము కొండెక్కే సమయంలో మొత్తం అది మొత్తము ఆహుతి అవుతుందండి. సో నాకైతే చాలా బాగా అనిపించింది ఇట్లా మొత్తము వత్తి మొత్తం ఇలా అవ్వడము. అందుకే దగ్గరగా చూపిస్తున్నానండి. ఎప్పుడైనా మనకు వత్తి మొత్తం నిండుగా కంప్లీట్ అయింది అంటే మనకున్న దోషాలన్నీ పోతున్నాయి అని అర్థం అండి. ఇంకా ఇక్కడ నేను చిక్కుడుకాయలు కర్రీ వండాను కదండి. సో ఈరోజు rathasapthami రోజు చిక్కుడుకాయల కర్రీ వండి మనము ఎవరికైనా పెట్టినా కానీ ఇంట్లో వాళ్ళు తిన్నా కానీ చాలా మంచిది అండి. మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఈ తర్వాత నేను గణపయ్యకు మొత్తము సూర్యభగవానునికి కొబ్బరికాయ అయితే సమర్పించానండి. ఇంకా సూర్యాష్టకము, ఆదిత్య హృదయం అయితే నేను పఠించానండి. ఇంకా ఈ విధంగా మొత్తం కొండెక్కిందండి దీపము. చూడండి ఎంత బాగా, అసలుకి నాకైతే చాలా బాగా అనిపించిందండి. 12:30 వరకు ఇలా నేను గాలిలో అక్కడ తులసమ్మ ముందు పెట్టిన దీపాలు అయితే చాలా బాగా వెలిగాయండి. నాకైతే చాలా బాగా అనిపించిందండి పూజ. మీకు ఎలా అనిపించిందో ఇది చూసిన తర్వాత కామెంట్ సెక్షన్లో పెట్టండి. మరి ఈరోజు చేసుకోవడం కుదరని వాళ్ళు ఏ రోజు చేసుకోవాలంటే మాఘమాసం కదండి. ఈ మాఘమాసంలో వచ్చే ఏ ఆదివారం చేసుకున్నా కూడా మనకి ఈరోజు చేసినటువంటి ఫలితమే లభిస్తుందండి. ఈ ఛాన్స్ను మాత్రం మిస్ చేసుకోకండి. ప్రతి ఆదివారం కూడా ఈ పూజ అనేటువంటిది చేసుకోవచ్చు అండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching. Next వీడియోలో ఇవన్నీ ఏం చేయాలనే దాని గురించి చెప్తానండి. మనము యూజ్ చేసినటువంటి గోధుమలు కానీ, ఆ సూర్యముఖము కానీ, వాడినటువంటి చిక్కుడుకాయల రథం కానీ ఏం చేయాలి అనే దాని గురించి మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందామండి. Thank you for watching.